Hi hello friends, welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఒక మునక్కాయ ఫ్రై అయితే చేయబోతున్నాము. నిజంగా చాలా మంచి డిష్ అది, చాలా బాగుంటుంది. యాక్చువల్లీ చేస్తుండేది మా వారు, కానీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను ఎలా చేయాలని. నిజంగా చాలా చాలా బాగుంటుంది. నార్మల్గా నిన్న పులుసు అయితే పెట్టాం కదా, ఈరోజు అయితే మునక్కాయ ఫ్రై అయితే చేశారు. ఒకసారి మీరు కూడా చూసి ట్రై చేయండి తప్పకుండా, ఓకేనా? నిజంగా చాలా బాగుంటుంది ఈ ఫ్రై అయితే. మా వాడైతే ఆవు అని ఏడుస్తున్నాడు. నేను కెమెరా ఆన్ చేస్తే తెలుసు కదా మీకు అందరికీ, కెమెరా ఆన్ చేస్తేనే వాడు ఏడుస్తాడు అని. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఇంకా నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము తప్పకుండా. అది ఎలా చేశారు మా వారు అనేది నేను కూడా మీతో కూడా షేర్ చేసుకుంటాను. అలానే పార్సల్ కూడా వచ్చింది, ఈ పార్సల్ కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఒక శారీ అయితే పెట్టాను, 2 శారీస్, ఒక అమ్మవారి శారీస్, అలానే నాకు ఒక శారీస్ బ్యాంగిల్ కూడా పెట్టాను. అది కూడా తప్పకుండా రేపు అనేది పోస్ట్ చేస్తాను నేను. ఇప్పుడైతే మునక్కాయలు ఫ్రై అయితే ఎలా చేశారో మా వారు చూద్దాం రండి. చూడండి మా వాడు ఎలా ఆడుకుంటున్నాడో. నిన్నైతే కొంచెం కోల్డ్ అయితే అయింది కదా మా బాబుకి. ఇప్పుడైతే హాస్పిటల్కి అయితే వెళ్ళేసి అయితే వచ్చాము. మొన్ననే టానిక్ అయితే ఇచ్చారు వాళ్ళకి. టానిక్ అయితే వేసాను కానీ బాగానే నయమైంది, బాగానే ఉన్నాడు, ఆడుకుంటున్నాడు. కానీ ఇలా నేను కెమెరా ఆన్ చేయగానే కేకలు అనేది పెడుతుంటాడు. ఇప్పుడైతే మునక్కాయలు ఫ్రై చేసేది ఎలా చేస్తారో మా వారు చూసేద్దామండి. ఫస్ట్ టైం అని కాదండి, మా వారు రోజు రెగ్యులర్గా వంటలు చేస్తూ ఉంటారు. ఏదివన్నా కానీ మంచి మంచి డిష్ అనేది నాకు కూడా పరిచయం చేస్తుంటారు. నేను కూడా కొన్ని కొన్ని వండలేనివి మా వారు అద్భుతంగా అయితే వండుతారు, చాలా బాగా చేస్తారు. అలానే చికెన్ కర్రీ, మళ్ళీ అలానే బిర్యానీ, మొత్తం అన్ని వంటలు చేస్తారండి. డిఫరెంట్ డిఫరెంట్ వంటలు చేస్తారనమాట. అవి ఎలానెలానో చేస్తారు కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉంటాయి, చాలా బాగుంటాయి. మీతో కూడా షేర్ చేసుకుంటా తప్పకుండా నేను. ఏంటంటే చికెన్ బిర్యానీ ఎలా చేస్తారు, అలానే చికెన్ దాంట్లోనే ఒక డిఫరెంట్గా చేస్తారండి. అది ఎలా చేస్తారండి, చికెన్ మొన్న చూపించాను నేను ఆల్రెడీ. జస్ట్ చికెన్ ముక్కలు తీసేసుకొని కొంచెం ఉడకబెడతారో లేదో తెలీదు. నేను ఇంట్లో ఉన్నా కూడా నేను చూడను, ఎందుకంటే వాళ్ళు చేసేటప్పుడు నేను వెళ్తే ఫస్ట్ కదా బయటికి అంటారు. ఎందుకంటే నేను అదే ఇదే ఇదే అదే అది కాదు ఇదే సాల్ట్ ఇదే అంటుంటాను. అందుకని వాళ్ళు ఫస్ట్ నువ్వు బయటికి పో, నువ్వు బయటికి పోతే నేను నిమ్మలంగా వంట చేస్తాను అంటారు. వంటగదిలో గ్యాస్ దగ్గర పోతే చాలు అసలు అక్కడ ఉండేరు నన్ను అనమాట. నేను ఏం చేస్తానంటే నాకు నచ్చదనమాట. వాళ్ళు ఏదైనా చేస్తా ఉంటే ఏంటి ఇలా నా ఇది చేసేది, ఇది కాదు వేసింది అది అంటాను. అందుకని వాళ్ళు ఫస్ట్ నువ్వు వెళ్ళి ఊరికే సైలెంట్గా కూర్చొని నేను చేసుకొని వస్తా, తినిన తర్వాత టేస్ట్ చేసి చెప్తే చాలు అంటారు. అలానే ఎప్పుడు సేమ్ డిటో. మొన్న కూడా ఫ్రై చేశారు, అది పెడదాం అనుకున్నా కానీ పెట్టలేదు. నెక్స్ట్ టైం తప్పకుండా పెడతాను. ఇవన్నిటికి మించి మా అమ్మాయి నేను ఏదైనా చేస్తే చికెన్ పులుసు చేస్తే ఎక్కువ పులుసు మాత్రమే తిని దాంట్లో ముక్కలు అస్సలు తినదు. అదే మా వారు ఫ్రైలా చేసిస్తారు, జస్ట్ చికెన్ ముక్కలు వేసేసి కొంచెం అట్లా ఫ్రైలా డీప్ ఫ్రైలా చేసేసి I mean ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు అనుకుంటా. ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసి దాన్ని తీసేసి మళ్ళీ దానికి ధనియా పొడి, గరం మసాలా, జస్ట్ చేతికి ఆయిల్ కూడా అంటదండి, పొడి కూడా అంటదు. అంత ఈజీగా చేస్తారు. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. అలానే ఎగ్ కర్రీ కూడా డిఫరెంట్గా చేస్తారనమాట, అది కూడా షేర్ చేసుకో. నిజంగా చాలా వరకు వంటలు అయితే నాకంటే, నేను చెప్తున్నా, నేను బాగా చేస్తానని కాదు, నాకంటే మా వారు కూడా చాలా బాగా చేస్తారు వంటలు ఇంట్లో. నేను ఏమైనా పని చేయలేకపోయినా కూడా చూసారా నేను ఇలా వదులుతున్నానని మా వారు ఎలా డిస్టర్బ్ చేస్తారనమాట. ఇంక వదలడం స్టార్ట్ చేస్తుంది. కానీ నేను ఏదైనా నలుగురికి ఉపయోగపడేదే చెప్తాను కదండి. ఏంటో మళ్ళీ మా వారికి అర్థం కాదు. నేను ఏదైనా ఇలా కెమెరా స్టార్ట్ చేసి స్టార్ట్ చేసింది ఇంకా అన్నట్లు ఇలా పెట్టుకుంటారు. ఈ మధ్య రీసెంట్గా జండు బామ్ కూడా తెచ్చుకున్నారు, తలకాయకి ఇలా రుద్దుకుంటుంటారు. ఎందుకంటే నేను మాట్లాడేదంతా వాళ్ళకి తలనొప్పిస్తూ ఉంటుందంట. చూసారా ఇప్పుడు వాడిని కూడా కావాలనే ఏడిపిస్తుంటారు మా వారు. చూడండి మాట్లాడుతుంది కదా, మాట్లాడకూడదు అని ఏడిపిస్తూ ఉంటారు. చూపిస్తా ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు అని. చూసారా, కావాలనే వాడిని ఏడిపిస్తూ ఉంటారు. చూడండి చూడండి చూడండి, వాడు మొబైల్ వాడి కల్లా తిప్పాలని వాడు ఏడిపిస్తూ ఉన్నాడు. చూసారా మళ్ళీ ఎలా అనుకుంటున్నారు అని. ఇదండి ఈరోజు అయితే. కానీ ఫ్రై అయితే ఇప్పుడు <laughs> స్టార్ట్ చేయబోతున్నాను. రండి ఇంకా చూద్దాం ఎలా చేస్తామని, ఓకేనా? ఇంకా సంగతులు ఏమైనా ఉంటే నాతో కూడా షేర్ చేసుకోండి. తప్పకుండా వీడియో ఇష్టం చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయమని మా బుంటుగానికి ఒకటి, మా చింటుగానికి లైక్ చేయండి, ఓకేనా? అందరూ దయచేసి చెప్తున్నాను. ఇంకా మునక్కాయ ఫ్రై అయితే ఎలా చేస్తారో చూద్దాం రండి మా వారు కూడా, ఓకేనా? ఇప్పుడైతే ఫ్రెష్గా మునక్కాయలు అయితే కట్ చేశారు. చూడండి ఎలా కట్ చేశారు. నా ప్రమేయం మాత్రం దీంట్లో కొంచెం కూడా లేదండి. మొత్తం కటింగ్ గిటింగ్ అంతా వాళ్ళే చేసుకున్నారు. మొత్తం కట్ చేసుకున్న తర్వాత చూపిస్తారన్నమాట. నా కోసం వీడియో కూడా వాళ్ళే తీశారు. వాయిస్ ఓవర్ ఇచ్చుకోమా అని చెప్పారు కాబట్టి ఈ వీడియోకి మాత్రం నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఓకేనా? మొత్తం ముక్కలన్నీ అలా కట్ చేసుకొని ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకుంటారు చూడండి. బౌల్ తీసేసుకున్న తర్వాత మునక్కాయలు మొత్తం అందులోకి అయితే వేసేస్తారు. అది చిన్నగా వేస్తూ కూడా అన్ని వీడియో అయితే నీట్గా నా కోసం షూట్ అయితే చేశారు చూడండి. మొత్తం వాటర్ వేసేసి వాష్ అనేది చేసుకుంటుంటారు. కొన్ని మునక్కాయలండి, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉండింది, బాగానే ఉండింది. మొత్తం వాష్ చేసేసి ఒక గ్యాస్ మీద అయితే పెట్టారు చూడండి. ఏమేమి వేసారు అందులో కంటే ఏం వేయలేదు, జస్ట్ నీళ్ళు ఒకటి వేసేసి సాల్ట్ కూడా వేయలేదు. గిన్నెలో అలా పెట్టేశారు చూసారా. ఇంకా అలా అయితే ఉడకడానికి పెట్టారు.
బాగా ఉడికిన తర్వాత మళ్ళీ కూడా అదే ఇలా ఉడికామని చూపిస్తున్నారు. కానీ అందులోకి ఏమి యాడ్ చేయలేదండి, జస్ట్ మునక్కాయలు ఉడికిన నీళ్ళు అలా అయిపోయాయి అంతే. మళ్ళీ మేము ఏదన్నా వేసారేమో అనుకోవచ్చు, ఏమి వేయలేదు. ఇప్పుడైతే మొత్తం డివైడ్ అయితే చేస్తున్నారు. డివైడ్ చేసేసిన తర్వాత ఉడికాయో లేదో చూస్తున్నారు. బాగానే ఉడికింటే ఇంకా తీసేస్తారు. చూడండి ఎలా టేస్ట్ చేస్తున్నారు. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకు ఈ వీడియో తీశారంటే నాకు మా వారికి చిన్న గొడవ అంతే అయ్యింది. ఏంటో ఒక వీడియో కూడా మొత్తం నేనే తీసుకోవాలని వాళ్ళకి చెప్పాం కాబట్టి వీడియో తీశారు. బాగానే ఉడికిపోయాయని ఇంకా సపరేట్ అయితే పెట్టేసి బౌల్ పెట్టేసి అందులోకి ఆయిల్ వేసి ఆనియన్స్ కూడా వేసేసి తిరగదిప్పుతున్నారు. వాళ్ళకి ఎక్కువ చిన్న చిన్నవన్నీ తీసేకి ఇష్టం ఉండదు, అందుకోసం అలా తీశారు. ఇంకా మొత్తం అది అవ్వగానే అందులోకి ఏమీ యాడ్ చేయలేదండి అసలుకి. టమోటా అలా ఏమీ వేయలేదు. ఈ పక్కనే మునక్కాయ కూర అయితే పెట్టాను, దాన్ని కూడా తీయడానికి పోయినారు, మళ్ళీ ఏమో సైలెంట్ అయిపోయినారు. ఇంకా తిరువాత పెట్టిన తర్వాత అందులోకి ఉడికించుకొని పక్కన పెట్టుకుంటాం కదా, మునక్కాయలు మొత్తం వేసేస్తున్నారు. చూడండి ఎలా చేస్తారో మా వారు వంటలు, చాలా బాగా చేస్తారు. నేను మునక్కాయ ఏంటి మసాలా కూర అయితే పెట్టుకున్నా, ఆ వారు కూడా తిన్నారు అది. దీంట్లో అయితే ఇది వాళ్ళే ప్రిపేర్ చేసుకున్నారు మసాలా అనమాట. ఒట్టిమిరపకాయలు, తెల్లవాయలు, శనక్కాయలు, కొన్ని శనగిత్తనాలు, I mean పల్లీలు, ఇలా ఇన్ని అయితే వేశారు. సాల్ట్ వేసేసి మిక్సీ అయితే పట్టేసి పౌడర్ అయితే రెడీ చేసుకున్నారు. ఇంకా మొత్తం ఒక్కసారి తిరగదిప్పుకొని మిక్స్ అయితే చేసుకుంటారు మునక్కాయల్ని అన్నీ. ఇప్పుడు చూడండి, అది ఉంటుంది కదా పొడి అంతా రెడీ చేసి పెట్టుకునేది, దాన్ని అయితే ఇందులోకి అయితే యాడ్ చేస్తారు ఇప్పుడు. స్మెల్ అయితే నిజంగా చాలా బాగా వచ్చింది ఇల్లు మొత్తానికి. అలా ఉంటుంది, ఏం చేయలేం. అది తీసుకొని వేసేస్తున్నారు చూడండి. చూసారా ఎలా వేసేసారు? మొత్తం అంతా వేసేసి నీట్గా తిప్పుకుంటున్నారు అనమాట దాన్ని. ఫస్ట్ టైం వీడియో తీస్తున్నారు కాబట్టి సరిగ్గా వారికి తీయడానికైతే కొంచెం కష్టం అనిపించింది. మొత్తం అంతా వేసేసి పొడి నీట్గా తిరుగు తిప్పేశారు. ఫైనల్గా ఇలా అయితే రెడీ అయిందండి ఫ్రై. ఉట్టి అన్నంలోకి నిజంగా చాలా బాగుండింది, వేడి వేడి అన్నంలోకి. వాళ్ళు ఏమంటే కొంచెం సాంబార్తో తిని మళ్ళీ ఇంకా జస్ట్ ఆ మొత్తం దీన్నే వేసుకొని తిన్నారు వాళ్ళు. అంత బాగుండింది అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాళ్ళు దాన్ని చూసే మురిసిపోతుంటారు.